Family Welfare and Medical Education గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి 79వ స్వాతంత్ర
Shriman Swatantra Divas Parade of the National Parade on the right.
ఈనాటి 79వ స్వాతంత్ర గారు జిల్లా పోలీసు శాఖ ఏర్పాటు చేసినటువంటి పరేడ్ని తనిఖీ కోసం వారి వాహనంలో బయలుదేరి వెళ్తున్నారు. వారితో పాటుగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారు కూడా. సాధ్యమవుతుంది. తద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి గారి కలల్ని సాకారం చేయడానికి వీలవుతుంది. కాబట్టి మన గౌరవ మంత్రివర్యులు గారు మన రాష్ట్రాన్ని ఆరోగ్య
Of Chittoor district, Srimati S. Teja, woman RSI, she is leading this contingent. Sub Inspector and Damodar ARSI are leading this Armed Force contingent, followed by Law and Order are leading this NCC contingent. Next, Bharat Scouts Boys are leading this contingent after completion of the
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన చిత్తూరు జిల్లా పోలీసు శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి పెరేడ్ని సందర్శించి మన గౌరవ మంత్రివర్యులు గారు ప్రజారోగ్యం కోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ అనేక హెల్త్ సెంటర్లని విస్తరించడం జరిగింది.
Parade Commander, Mr. Chinni Krishna, Deputy Superintendent of Police, Armed Forces, has taken permission from our beloved chief guest for the March Past, giving beautiful salute to our beloved chief guest. First contingent, Teja of Armed Forces, and again Armed Forces contingent, Mr. Bhanu Prakash. Law and Order, Mr. Ramesh, is giving very nice salute to our beloved chief, followed by woman Law and Order contingent, Tejashwini, giving beautiful salute to our beloved chief guest. Home Guards, Anna Jaya, the Mustaq man, Mr. Anna Jaya, Home Guards, is giving very nice salute.
The National Cadet Corps, yes, Deepak and Guides. Final contingent, Kumari M. Niharika. The band party, the beautiful melody background music presenting Chittoor Swadeshi Assistant Reserve Sub Inspector.
స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి మనకు స్వేచ్ఛా స్వాతంత్రం ప్రసాదించిన త్యాగమూర్తులకు ఈ సందర్భంగా నమస్సుమాంజలి ఘటిస్తున్నాను. మన దేశ స్వాతంత్రం కోసం పూజ్య బాపూజీ నాయకత్వంలో ఎందరో చేసిన త్యాగాలు మనందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. మన స్వాతంత్ర సిద్ధికి స్వతంత్ర భారతదేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు, వారందరికీ నా పుష్పాంజలి. స్వాతంత్రం సిద్ధించి 79వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా పేరిట ఆగస్టు 2 నుండి 15 వరకు ఘనంగా నిర్వహించుకుంటూ అసేతు హిమాచలం స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్నామని, భావి తరాలకు అదే స్ఫూర్తి కావాలని ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అదే స్ఫూర్తితో నేడు రాష్ట్ర వ్యాప్తంగా కులం, మతం, పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి సూపర్ 6 సంక్షేమ పథకాలతో పాటు మరెన్నో అభివృద్ధి ఫలాలను అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నవ్యాంధ్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాజధాని అమరావతి సహా యావత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కృత నిశ్చయంతో కంకణం కట్టుకున్న కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్ర దిన వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జిల్లా సమగ్రాభివృద్ధి, అన్నదాతల భూములలో చిరునవ్వులు నింపేందుకు జిల్లాకు కృష్ణా జలాలు తీసుకుని వచ్చి సాగు, తాగునీటి అవసరాలు తీర్చడంతో సహా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా వారి ముంగిటికే మెరుగైన పాలనను చేర్చి సమగ్రాభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేయాలనే గొప్ప ఆశయాన్ని ఈ స్వాతంత్ర దిన వేదిక సందర్భంగా ప్రకటిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించిన స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కార్యక్రమంను ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని సుమారు 2,60,00,000 మంది మహిళలు, ఆడపిల్లలు, ట్రాన్స్జెండర్లకు Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express వంటి 5 రకాల ఏపీఎస్ఆర్టీసీ బస్సు సర్వీసుల ద్వారా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాం. పాలనలో బాధ్యత, జవాబుదారీతనంను పెంచడంలో భాగంగా ప్రజల సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతి సోమవారం జిల్లా, డివిజన్, మండల కేంద్రాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణకు శ్రీకారం చుట్టారు. జిల్లాలో ఇప్పటి వరకు 55,460 అర్జీలను సంతృప్తికర రీతిలో పరిష్కరించారు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ 2047 దిశగా కృషి చేస్తున్నారు. ఇందుకు మనందరం పూర్తి సహాయ సహకారాలు అందించి మన చిత్తూరు జిల్లా అభివృద్ధిలో భాగస్వాములవుదాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దీపం 2 పథకం కింద ప్రతి ఆర్థిక సంవత్సరానికి 3 ఉచిత ఎల్పిజి సిలిండర్లు, BPL rice card కలిగి ఆధార్ అనుసంధానం చేసుకున్న ఎల్పిజి వినియోగదారులకు అందించే కార్యక్రమం చేపట్టి విజయవంతంగా అమలు చేస్తున్నది. ఈ ఆర్థిక సంవత్సరం 2025 ఏప్రిల్ నుండి జూలై వరకు 3,34,795 మంది ఎల్పిజి వినియోగదారుల ఖాతాలకు 28 కోట్ల 56 లక్షల జమ చేశారు. జిల్లాలోని 1375 చౌక దుకాణాల ద్వారా 5,34,721 BPL card కలిగిన కుటుంబాలకు 9,236 మెట్రిక్ టన్నుల నాణ్యమైన zinc, folic acid, vitamin B12 పోషకాలు కలిగిన ఫోర్టిఫైడ్ రైస్ ను ప్రతి నెల ఉచితంగా అందిస్తున్నాం. 65 సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులకు మరియు వికలాంగులకు రేషన్ సరుకులు ప్రతి నెల 26 నుండి 30 తేదీలోపు కార్డుదారుని ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గమైన కుప్పంను ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో భాగంగా స్వర్ణ కుప్పం విజన్ 2029 డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. కడా ఆధ్వర్యంలో ABIS protein, mother dairy వంటి 2 పరిశ్రమల నిర్మాణం పురోగతిలో ఉన్నాయి. మరో 3 పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం. ఇంకా 14 పరిశ్రమలు స్థాపన దశలో ఉన్నాయి. ఈ పరిశ్రమల స్థాపన ద్వారా 6,018 కోట్ల పెట్టుబడులు రావడంతో పాటు దాదాపు 62,000 ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నాం. వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంలో భాగంగా 29 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇప్పటి వరకు 775 మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేశారు. ఒక కుటుంబం ఒక మహిళా వ్యాపారి కార్యక్రమం కింద 450 మంది మహిళలు ఎంపిక కాగా అందులో 221 మంది వ్యాపారాలు ప్రారంభించారు. 51 కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు పనులు పూర్తి చేశారు. అన్నా క్యాంటీన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తున్నాం. ఇందులో భాగంగా జిల్లాలో చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, నగరి, కుప్పం పట్టణాల్లో ఒక్కొక్క అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల కడుపు నింపుతున్నాం. ప్రభుత్వ దాతల ప్రజల భాగస్వామ్యంతో ప్రవాసాంధ్రులు మరియు సంపన్న కుటుంబాలను స్వచ్ఛందంగా ప్రోత్సహించి P4 విధానంలో రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన 20% కుటుంబాలకు సహాయం చేసే కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా జిల్లాలో సర్వే ద్వారా 42,852 మంది నిరుపేదలను 3,640 మంది మార్గదర్శకులతో ప్రత్యక్షంగా దత్తత తీసుకుని వారికి ఆర్థిక ఉద్యోగ అవకాశాలు కల్పించి స్వర్ణాంధ్ర అట్ 2047 సాకారం చేసుకోవడానికి కృషి చేస్తున్నాం.
దేశానికి పట్టుకొమ్మలైన గ్రామాల అభివృద్ధికి పల్లె పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. జిల్లాలో పల్లె పండుగ ద్వారా ఇప్పటి వరకు 85 కోట్లతో రూపాయలతో పనులు ప్రారంభించి 1454 రోడ్లు పూర్తి కాగా 19 కోట్ల రూపాయలతో ప్రారంభించిన 33 బీటీ రోడ్ల పనులు పురోగతిలో ఉన్నాయి. 3 కోట్ల 27 లక్షలతో ప్రారంభించిన 17 ప్రహరీ గోడలు పనులు పూర్తి కాగా మరో 17 పనులు పురోగతిలో ఉన్నాయి. స్వామిత్వ సర్వేలో డ్రోన్ టెక్నాలజీ ద్వారా జిల్లాలోని 721 గ్రామాల్లో డ్రోన్ సర్వే పూర్తి చేశాం. 60 గ్రామాలలో గ్రౌండ్ ట్రూతింగ్ పనులు పూర్తి చేశాం.